వినాయకుడు ఫ్లెక్సీ కానీ వెల్డింగ్ చేస్తుంటే వెల్డింగ్ అయితే మధ్యలో అయితే అయిపోయింది. మా వినాయకుడు ఫ్లెక్సీలు కానీ ప్రింట్ తీర్చడానికి అయితే అనకాపల్లి అయితే వెళ్తుంటే చాలా ఎక్కువగా వర్షం అయితే పడుతుంది. ఫైనల్ అయితే ఫ్లెక్సీ షాప్ కి అయితే వస్తాం. ఈ ఫోటో షాప్ అయితే ఎడిటింగ్ అయితే సరిగ్గా చేయట్లేదు. ఇంకా మేమే ఎడిటింగ్ చేసుకుని ప్రింట్ తీయమని చెప్పాము. ప్రింట్ రాబడికి అయితే అరగంట అయితే పడుతుందని చెప్పాడు. ఇంకా గ్యాప్ లో అయితే తినడానికి అయితే వెళ్ళి మా ఫ్రెండ్ నేనైతే మేము తింటుంటే ఆ అమ్మాయి అయితే మా ఫ్రెండ్ వైపు అయితే చూస్తుంది. సెట్ చేయాలంటే ఆ అమ్మాయికి అయితే వినిపించేసింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఫుల్ గా నవ్వుకుంటున్నాడు. తింటూ గోడ వైపు చూస్తే స్టిక్కర్ లో డ్రింక్ బాటిల్ అయితే ఫ్రీగా వస్తుంది అనుకున్నాడు, కానీ 20 రూపాయలు అయితే పే చేయాలి ఉంది. అలాగే బిర్యానీ తిన్నాం కదా, 2 డ్రింక్ బాటిల్ తీసుకుని తాగుతూ ఆడుతూ పాడుతూ వచ్చేసాం. ఫ్లెక్సీ కి వెల్డింగ్ అయితే చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ పెట్టింది అయితే ఎవరైతే పెట్టుకెళ్ళిపోయారు. ఇంకా చేసేదేం లేక కొత్త ఫ్రేమ్ అయితే తీసుకుని వెల్డింగ్ చేస్తూ చేస్తే సడన్ అయితే మిషన్ అయితే అయిపోయింది. ఒక అరగంట సేపు దాంతో పట్లు పెడితే అలా అయితే పనిచేసింది. ఫైనల్ గా అయితే మనకు నచ్చిన స్టైల్లో వెల్డింగ్ అయితే చేయించుకున్నాము. ఈ వెల్డింగ్ చేయడానికి అయితే ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు మనకైతే. ఫైనల్ గా అయితే అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మా విఘ్నేశ్వరుడు యూత్ పేరు అయితే మ్యాటర్ అంటే మ్యాటర్ గైస్, కొత్తగా ఉంది కదా వినడానికి. ఇంకా లేట్ ఎందుకు, మీ యూత్ పేరు కూడా కిందనైతే కామెంట్ చేయండి, మనం అయితే షేర్ చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్.